శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికని ఈ రోజున సావధాన్ మిత్రమా ఒక చక్కటి అర్థవంతమైనటువంటి కథ మీకు వినిపిస్తాను. ఒక రాజ్యంలో ఒక యోగి ఉండేవాడు. సాధారణంగా రాజ్యంలో బోల్డు మంది యోగులు ఉంటారు. ఈ యోగికి ఒక విశిష్టత ఉంది. సరే, సముద్ర స్నానానికి వెళ్ళి తిరిగి వస్తూ దారిలో ఎండకు కాళ్ళు బాగా మండిపోతుంటే తట్టుకోలేక అక్కడే ఒక కాటి కాపరి చెప్పులు దారిలో ఓ పక్కగా కనబడితే ఆ కాటి కాపరికి ఏమీ చెప్పకుండా వేసేసుకొని గబగబా వచ్చేసేసాడు. అలా ఒకరి చెప్పులు వేసుకున్న కారణానికి, అది కూడా చెప్పకుండా వేసుకొచ్చిన, దొంగతనం చేసి చెప్పకుండా వేసుకొచ్చిన కారణానికి ఆ ఋషి చనిపోయాక ఆ ముని, ఆ యోగి మోక్షానికి వెళ్ళవలసిన వాడు ఈ రుణం ఉండిపోవటంతో మళ్ళీ ఆ కాటికాపరి ఇంటే కుమారుడై పుట్టాడు. సరే, రుణానుబంధం తీర్చుకోవడానికి ఆ యోగి మళ్ళీ పుట్టాడు. మరి జాతకం చూసిన వారు తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక చేశారు. నాయనలారా, ఈ బాలుడు మీకు చాలా చాలా తక్కువ రుణపడి ఉన్నాడు, వాడి చేతి నుంచి ఏమీ తీసుకోవద్దు, జాగ్రత్త. అలా తీసుకున్నారంటే రుణం తీరిపోతుంది, ఈ లోకం విడిచి వెళ్ళిపోతాడు శాశ్వతంగా. మరి అతని చేతి నుంచి ఏమీ తీసుకోకపోతే మీ కుమారుడు మీకు దక్కుతాడు, జాగ్రత్త అని చెప్పి చాలామంది జాతకులు చెప్పడంతో ఆ తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా వాడి దగ్గర నుంచి ఏమి తీసుకోకుండా తమ కుమారుడి దగ్గర నుంచి పెంచుకు వచ్చారు. సరే, కాస్త యుక్త వయస్సుడైన తర్వాత మరి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి, అయ్యా తమ కొలువులో ఏదైనా సరే మా అబ్బాయికి ఏదైనా ఉద్యోగం ఇప్పించండి అని చెప్పి రాజును అడగటంతో రాజుగారు, సరే గస్తీ ఉద్యోగం ఇస్తాను, రాత్రిపూట పహారా కాయమను రాజప్రాసాదం దగ్గర అని చెప్పి చెప్తే సరే బాబు అన్నారు. అలాగే ఈ కొడుకు కూడా ఆ గస్తీ కాయటం మొదలెట్టాడు రాజప్రాసాదం దగ్గర కింద. ప్రతి జాముకి ఓసారి మరి ఆ యువకుడు ఇలాంటి ఉపదేశాల్ని నిద్రలో ఉన్న వారికి ఇస్తూ జాగ్రత్త రహో అనే అర్థంలో ఇస్తూ ఉండాలన్నమాట. ఇంత అర్ధగంట అయింది, అరగంట అయింది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆ జాగ్రత్త రహో అనేటువంటి అర్థంలో ఇచ్చే దాంట్లో ఆయన ఆ యోగి కాబట్టి పూర్వజన్మ సుకృతం వలన కొన్ని కొన్ని వ్యాఖ్యానాలు, కొన్ని కొన్ని సూక్తులు, కొన్ని మంచి ఉపదేశాలు కూడా ఒక సందేశంగా ఇస్తూ వచ్చాడనమాట.
సరే, ఆయన ఇచ్చినటువంటి జాగ్రత్తహోలో సావధానంగా వినేది ఏంటంటే, దొంగలంటే ధనం ఎత్తుకుపోయేవారే కాదండి. దొంగతనం అంటే కోరిక, ఆశ, గర్వం, కోపం ఇవన్నీ కూడా దుఃఖ భాజానాలే సుమా అని చెప్తూ ఉంటాడు ఆ యోగి. ప్రతి జాముకు ఇలాంటి హితవు ఒకటి చెప్తూ ఉండేవాడు. మరి రాజుగారికి రాచకార్యాలతో నిద్ర పట్టక ఒకసారి అటు ఇటు తిరుగుతుంటే ఇవన్నీ విని కూడా వెంటనే గ్రహించాడు, బాబోయ్ వీడు పహరాగా కాసేవాడు సామాన్యుడు కాదురా, ఎవరో యోగి పొంగవుడు అనుకున్నాడు. సరే, మర్నాడు స్వయంగా మరి ఆ కాటి కాపరి ఆ ఇంటికి వెళ్ళి, ఆ సామాన్యుడి ఇంటికి వెళ్ళి మరి రాత్రిపూట తాను అన్నీ విన్నానని చెప్పి తన మనసు ప్రశాంతత పొందిందని చెప్పి ఆ కాపలా కాసే వ్యక్తితో అన్నాడు. పల్లెల్లో వెంట తెప్పించిన ధనాన్ని అతనికి అందించాడు. అతడు వెంటనే ఆ ధనరాశిని ఏం చేశాడంటే తల్లికి ఇవ్వగానే ఆమె ధనరాశి మీద ఆసక్తితోనో లేకపోతే పుత్రోత్సాహంతోనో మరి నియమం మర్చిపోయి ఆ పళ్ళెం అందేసుకుందండి. వెంటనే మరి కుమారుడి రూపంలో ఉన్నటువంటి ఆ యోగి ఆ యోగి తను చాలించి విముక్తుడైపోయి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే పాపం రాజు ఆ యోగి కావలి సమయంలో చెప్పిన ఉపదేశాలు వినిపించి ఓదార్చాడు. మీ కొడుకు సామాన్యుడు కాదమ్మా, మీ కొడుకు పెద్ద యోగి అయి ఉంటాడు గత జన్మలో, అందుకనే ఈ జన్మలో వచ్చి ఇలా రుణం తీర్చుకున్నాడని చెప్పి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అన్నాడు. నాకు చెప్పినటువంటి సూక్తులు మీకు చెప్తానని చెప్పి సావధానంగా వినండి అని చెప్పి చెప్పాడు. తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ధనము, ఇల్లు అవి అన్నీ మిథ్యయే, ఇవి ఏమీ నిజంగా లేవు. అందుచేత ఓ మానవుడా సావధానుడు అయి ఉండము, జాగ్రత్తగా ఉండము. అలాగే ఈ జన్మము, వృద్ధాప్యము, భార్య, ఈ సంసారం ఇవన్నీ కూడా దుఃఖభరితాలు. కావున ఓ మానవుడా సావధానుడై ఉండము. కామము, క్రోధము, లోభము మొదలైన అరిషడ్ వర్గాలు మనలోని జ్ఞానమనుడు విలువైన రత్నాలను దొంగిలించడానికే మన దేహం నందు దాగున్నాయి దొంగలు, అవి దొంగలు. కావున ఓ మానవుడా సావధానుడై ఉండము. అలాగే ఈ మనుషులు ఎల్లప్పుడూ ఏదియో చేయాలనే ఆశతోనే జీవిస్తూ ఉంటారు, కానీ తరిగిపోతున్నటువంటి జీవితకాలాన్ని గుర్తించరు. కావున ఓ మానవుడా సావధానుడే ఉండము అని చెప్పి. యూత్గా ఉండంగానే ఇంకా బోల్డ్ వయసు ఉంది కదా, ఏదో ఒకటి చేసేయచ్చు, క్షేత్రాలు వెళ్ళొచ్చు, లేకపోతే పుణ్యాలు చేయొచ్చు, ఈ లోపల ఎంజాయ్ చేద్దాం లైఫ్ని అనుకుంటారు యూత్. ఒక ఒక వయసు వచ్చిన తర్వాత సంపాదన మీద పడి ఆ ఇంకా ఉంది కదా, వృద్ధాప్యం రాగానే అరవై ఏళ్ళు దాటిన తర్వాత అప్పుడు పుణ్యం కట్టుకుందాం, దేవుళ్ళ గుళ్ళకి వెళ్దాం అనుకుంటారు. ఆ వృద్ధాప్యం రాగానే జబ్బులు వెంటపడి పీడిస్తూ ఉండటంతో ఏమి చేయలేక ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, గుళ్ళ చుట్టూ తిరగాల్సిన వాళ్ళు. ఇదన్నమాట మరి సావధానంగా ఉండేది. ఈ మనుషులు ఎల్లప్పుడూ కూడా ఏదో చేయాలని ఆశతోనే ఉంటారు, కానీ చేయలేకపోతూ ఉంటారు. ఇక మన సంపదలన్నీ ఒక కళ లాంటివి, డ్రీమ్. యవ్వనం ఒక పువ్వు వలె మన జీవితంలో టెంపరీగా టెంపరీ స్వల్పకాలం మాత్రమే ఉంటుంది. అది గ్రహించక దానికి అందచందాలతో ఓ వయ్యారంతో మరి వగలబోతూ దాన్ని చూసి మిడిసిపడుతూ కాలక్షేపం చేసేస్తుంటారు. వృద్ధాప్యం రాగానే మనం చూడలేదా ఎంతమంది ఏమండి అందంగా యవ్వనంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ వృద్ధాప్యంలో ముసలితనం వచ్చి మరి జుట్టుడిపోయి, లేకపోతే ముగ్గుబుట్టలాగా జుట్టు అయిపోయి ముడతలు పడిపోయి శరీరం ఎంతమందిని చూసామండి. ఆ హీరో హీరోయిన్లు వాళ్ళని చూడంగానే మనకి ఎంతో బాధేస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నటీమణి కాంచన గారు కానీ, లేకపోతే గత హీరోయిన్లు కేఆర్ విజయ్ గారు కానీ, షావుకారు జానకి గారు కానీ, ఎవరైనా సరే, అలాగే జెంట్స్లో కూడా మరి అవన్నీ కూడా శాశ్వతం కాదు కదా. ధనము, బుద్ధి, జీవితం ఇవన్నీ కూడా క్షణభంగురాలు. మన ప్రాణాలను హరించటకై వేచి ఉన్న యముడు ఏమాత్రం దయచూపుడు. కావున ఓ మానవుడా, సావధానుడివై వినుము. మనుషులకు వారి కర్మానుసారం జీవితకాలం ఉంటుంది. అది తీరిన తర్వాత వారు నశిస్తారు. దానికే దుఃఖించుటకు ఎందులకు బ్రదర్, మన టైం వచ్చినప్పుడు వెళ్ళిపోవాల్సిందే. ఆ టైం వరకు ఏమి చేసినా, ఏం విచ్చలు విడితనం చేసినా, ఏ వీర విహారాలు చేసినా ఆ టైం వరకే. అవేవో చేసేవేవో మంచి పనులు కూడా కాస్త చేస్తే పుణ్యం కట్టుకున్న వాడి అయిపోతావు కదా నువ్వు. అది తర్వాత గత జన్మ రుణానుబంధాల చేత పశు, పత్ని, పుత్ర, గృహ లాభాలు కలుగుతుంటాయి. ఆ రుణం తీరగానే వారు వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని బాధపడకూడదు, దానికై దుఃఖించట ఎందులకు అని చెప్పి చెప్పాడు. ఆ విషయం నాకు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనంలో గుర్తుకొస్తుంటుంది. ఒక ఆయనకి సడన్గా యుక్త వయసు వచ్చిన కొడుకు చనిపోగానే పరామర్శించాను. చాగంటి కోటేశ్వరరావు వెళ్ళగానే ఆయన భోరును విలపిస్తూ ఆయన గుండెలకు హత్తుకొని ఏడుస్తుంటే ఆయన ఓదారుస్తూ, ఈశ్వరుడు తనకిష్టమైనటువంటి ఓ బొమ్మను తయారు చేసి నీకు అందించాడు. ఆ బొమ్మతో నువ్వు ఆడుకుంటూ ఉన్నావు, కాలక్షేపం చేస్తున్నావు. నేను ఆ బొమ్మతో నాకు ఆడుకోవాలనిపిస్తుంది, కొంచెం తోచట్లేదు ఏమి, అందుకని ఆ బొమ్మను తీసుకెళ్ళిపోయి ఆడుకుంటానని చెప్పి తీసుకెళ్ళాడు. అంతకన్నా ఏం లేదు. మనిషి జీవితం బొమ్మ లాంటిది.
కీ ఇచ్చి ఆడే బొమ్మ లాంటిదని చెప్పి చాగంటి వారు చెప్పినట్టుగా. అట్లాగే చెట్ల యొక్క పండిన ఆకులు ఏ విధంగా రాలిపోతాయో అదేవిధంగా ఆయువు తీరిన వారు మరణిస్తారు, దానికి దుఃఖించద్దని చెప్పాడు. రాత్రి చెట్లపై వివిధ జాతులు పక్షులు చేరి కుహుక రావాలు పెడుతుంటాయి, నిద్రపోతూ ఉంటాయి, కునుకు తీస్తూ ఉంటాయి. మరలా సూర్యోదయం అవ్వగానే ఒక్కొక్కటిగా రెక్కలు విప్పుకొని ఎగిరిపోతూ ఉంటాయి. ఇదే విధంగా మానవ జీవితం అందు కూడా సంయోగ వియోగాలు సంభవిస్తూ ఉంటాయి. దానికి దుఃఖించడం ఎందుకు, సావధానంగా విను. అలాగే ప్రవహించుతున్నటువంటి నదిలో చెట్టు కాండములు అంటే దిమ్మలు తేల్చు ఒకప్పుడు కలియుచు ఒకప్పుడు విడిపోస్తూ ఉంటాయి, మనకు కనపడుతూ ఉంటాయి నదిలో, కొట్టుకుపోయే నదిలో, ప్రవహించే నదిలో. ఇదే విధంగా మానవ జీవితం కూడా సంయోగ వియోగాలు సంభవిస్తూ ఉంటాయి. అంటే పరిచయాలు కలుగుతూ ఉంటారు, కొంతమంది కొంతమంది విడిపోతూ ఉంటారు. కొంతమంది పరిచయాలు శాశ్వతంగా ఉంటాయి, కొంతమంది పరిచయాలు తాత్కాలికంగా ఉంటాయి. చెప్పలేం, పరిచయాలు ఎందుకు అవుతాయో తెలియదు, ఎందుకు విడిపోతామో కూడా తెలియదు. వీటిని చూసి దుఃఖించకూడదు. వాడెందుకు మాట్లాడట్లేదు, వీళ్ళెందుకు మాట్లాడట్లేదు, ఇంతవరకు క్లోజ్గా ఉన్నారని చెప్పి దాన్ని దుఃఖించడం వలన ఏమీ లేదు. మళ్ళీ జీవితంలో ఇంకొక స్నేహితుడు ఇంకో స్నేహితురాలు పరిచయం అయితే చాలు అనుకోవటం, వెళ్ళిపోవటం. ఇది కృష్ణం వందే జగద్గురుం అనేటువంటి విధానంలో నేను సేకరించాను పుస్తకం ద్వారా. మరి కాబట్టి లోకం పోకడను బట్టి మనం సావధానంగా అన్నీ గమనిస్తూ, సావధానంగా అన్నీ వింటూ జీవితాన్ని కొనసాగిస్తే అంతకు మించినటువంటి మహోపకారం ఈ శరీరానికి, ఈ జన్మకు మనం చేసిన వాళ్ళం అవుతాం. అదే చాలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.